హాయ్ అండి, గుడ్ మార్నింగ్ అందరికీ. ఈరోజు ఏంటా ఈ కాయలు అని అనుకుంటున్నారండి? ఇవి నారింజకాయలండి. చెప్పాను కదండి, ఎంతో చక్కగా కొనుక్కుని మనం చక్కగా ఆరోగ్యకరమైన వంటకాలు చేసుకోవచ్చండి. నిన్న జ్యూస్ గురించి చెప్పాను. ఈరోజు మనం దబ్బకాయ నీళ్ళలో ఉడకబెట్టి ఎలా పెట్టామో అలాగే ఈ నారింజకాయలను కూడా మనం నీటిలో ఉడికించి మనం ఇలా తయారు చేసుకోవచ్చండి. చక్కగా ఈ నారింజకాయలని ముందు శుభ్రంగా కడుక్కుని ఆరబెట్టుకుని చక్కగా చిన్న చిన్న ముక్కలుగా కట్ చేసుకోవాలి. ఇలా కట్ చేసుకున్న ముక్కల్లో మనం నీరు చేర్చుకుని పసుపు వేసి ఓవెన్లో పది నిమిషాలు మనం వీటిల్ని ఉడకనివ్వాలి. ఇలా ఉడకబెట్టిన ముక్కల్ని చక్కగా మనం పచ్చడి పెట్టుకోవడానికి రెడీ అయిపోతాయండి. దానిలో మనం ఉప్పు చేర్చి వేడిగా ఉన్నప్పుడు ఉప్పు చేర్చేసుకుని వేడి చల్లారాక మనం దానిలోకి కారం, అలాగే ఆవాలు, ఆవాలు మెంతులు పిండిని చేర్చుకుని చక్కగా కలుపుకోవాలి. అలాగా కలుపుకుంటే మనకి ఎంతో రుచికరమైన నారింజకాయ అవకాయ రెడీ అయిపోతుందండి. ఇది రుచి ఎంత బాగుందోనండి. అలాగే ఇది మనం నీటితో పెట్టుకోవడం వలన చేదు వస్తుంది అనుకుంటాం కానీ అలా ఏమీ రాదండి. ఎంతో బాగుంది ఈ పచ్చడి. మీరు కూడా ట్రై చేసి నాకు ఎలా వచ్చిందో నాకు మీ కామెంట్స్లో చెప్పండి. ఇలాగా ఉడికిన ముక్కల్లో మొదట మనం వేడిగా ఉన్నప్పుడే ఉప్పు చేర్చుకుని ఉంచుకుని చల్లారాక ఈ విధంగా మనం కారం, అలాగే మెంతులు, ఆవాలు డ్రై రోస్ట్ చేసిన పొడి చూపిస్తాను కదండి, ఆ పొడి వేసుకుని చక్కగా ఇలా కలుపుకోవాలి. ఇది కొంచెం నీరు, మన దబ్బకాయలు అయితే నీరు పీల్చేస్తుందండి. ఇదైతే ఇంకా కొంచెం నీరు ఎక్కువగా వచ్చింది. అందు ఇలా వచ్చినా పర్వాలేదు, మనకి చక్కగా ఈ నీరంతా ఊరిపోయి పచ్చడి చాలా చక్కగా రెడీ అవుతుంది. మీరు కూడా ఈ విధంగా పచ్చడి రెడీ చేసుకుని నాకు ఎలా వచ్చిందో నాకు కామెంట్స్లో చెప్పండి. ఈ సీజన్లో చక్కగా ఈ పచ్చడి ఎంతో ఆరోగ్యానికి మేలు చేస్తుంది.
ఈ పచ్చడి మీకు నచ్చితే కనుక లైక్, షేర్, కామెంట్ మాత్రం మర్చిపోవద్దు. ఇంకా నా ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోకపోతే పక్కనే ఉన్న బెల్ సింబల్ టచ్ చేస్తే నేను ఫర్దర్గా పెట్టే పోస్ట్స్ అన్నీ మీకు రీచ్ అవుతాయండి. Thank you.